హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. ఈరోజు నేను నార్మల్ రైస్తో చాలా సింపుల్గా అయిపోయే వెజ్ పలావ్ ఎలా రెడీ చేయాలో చూపిస్తున్నాను. నేను చెప్పిన కొలతలతోనైతే మీరు చేశారనుకోండి, అంటే వాటరు ఎంత వేయాలో కరెక్ట్గా వేశారంటే నార్మల్గా మనం ఇంట్లో యూజ్ చేసే రైస్తోనే చాలా పొడి పొడిగా చేయొచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బాస్మతి రైస్ కానీ ఏమి యూజ్ చేయక్కర్లేదు. నాన్ వెజ్ ఎప్పుడైనా తినలేనప్పుడు ఇలా చేసుకున్నాం అనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదైతే నేను ఈరోజు రైతాతో సర్వ్ చేశాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఒక ఉల్లిపాయ, ఒక క్యారెట్, ఒక టమాటీ, అలాగే నాలుగు పచ్చిమిర్చి, ఒక బంగాళదుంప, కొంచెం ఒక కొత్తిమీరలోని హాఫ్ కట్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే దీనికి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి. మిల్ మేకర్ని కూడా నేను నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. నార్మల్ వాటర్లోనే నానబెట్టాను. ఇప్పుడు దీనికి ఒక దాల్చిన చెక్క, నాలుగేమో యాలకులు, అలాగే ఒక ఎనిమిది లవంగాలు వేసుకున్నాను. బిర్యానీ ఆకు రెండు ఆకులు తీసుకొని దాన్ని అయితే కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు రైసు మీకు నేను మెజర్మెంట్ అయితే చెప్తున్నాను. మనం ఎంత రైస్ అయితే తీసుకుంటామో ఆ రైస్ని అయితే ఫస్ట్ మనం వాష్ చేసుకోవాలండి. నేనైతే నాలుగు గ్లాసులు రైస్ అయితే నేను తీసుకుంటున్నాను. తీసుకొని దీన్ని రెండు సార్లు అయితే వాటర్ వేసుకొని బాగా వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకొని మొత్తం దీనిలోని ఉన్న వాటర్ అంతా వంపియాలండి. రెండు సార్లు కూడా ఇదే విధంగా కడుక్కొని అయితే వంపేసుకోవాలి. వంపుకొని ఈ పొడి పొడిగా ఉన్న రైస్ని అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. అంటే దీంట్లో నుంచి బౌల్లోంచి అయితే పక్కకి ఏం తీసి పెట్టకండి. ఇలా జస్ట్ వంపిన తర్వాత చూడండి, ఇలా రైస్ ఇలా ఉంది కదా, అది పక్కన పెడితే మన ప్రాసెస్ అంతా అయ్యేటప్పటికి అందులో ఉన్న కొంచెం చెమ్మనైతే ఆ రైస్ పీల్చుకుంటాయి అన్నమాట. ఇప్పుడు నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోద్ది. మీకు నెయ్యి ఇష్టమైతే నెయ్యి వేసుకోండి, నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలా తీసుకున్నాం కదండి, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అదైతే వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇది జస్ట్ వేగాలండి. వేగితే మనకు మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ స్మెల్ వచ్చేటప్పుడు అయితే ఇందులో నేను ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చి అయితే నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఏవి డార్క్గా అయితే వేగాల్సిన అవసరం అయితే లేదండి, జస్ట్ ఫ్రై అయితే చాలు. ఈ ప్రాసెస్ అంతా మనం చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. హైలో అయితే పెట్టకండి, పెడితే మసాలా సామాన్ అనేది అయితే మాడిపోతుందన్నమాట. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటీ వేసుకోవాలి. అలాగే ఇందులోని కట్ చేసుకున్న క్యారెట్ ఇంకా బంగాళదుంపను కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర బీన్స్ ఉంటే బీన్స్ కూడా వేసుకోవచ్చండి. గ్రీన్ కలర్ బ్రీ బీన్స్ ఉన్నా వేసుకోవచ్చు, అలాగే కాలీఫ్లవర్ ఉన్నా వేసుకోవచ్చు. మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే క్యారెట్ ఇంకా బంగాళదుంప, టమాటీ, ఆనియన్ వేసి అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇది జస్ట్ ఫ్రై అయిన తర్వాత మిల్ మేకరు నేను నార్మల్ వాటర్లోనే నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇదైతే వాటర్లోంచి పిండుకొని ఇందులో వేసుకుంటున్నాను అనమాట.
ఈ దీనికి కూడా అల్లం వెల్లుల్లి పేస్టు, హోల్ గరం మసాలా ఫ్లేవర్ అంతా పడుతుంది కదండి, అందుకని ఇప్పుడు ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇది బాగా కలుపుకోవాలండి. మనకి ఇది ఇలా కలుపుతూ ఉంటేనే మనకు మంచి స్మెల్ అనేది అయితే వస్తుంది. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర ఉంది కదండి, అది కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. మీ పిల్లలు పుదీనా ఫ్లేవరు ఇష్టపడితే దీంట్లో పుదీనా కూడా యాడ్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ నేనైతే పుదీనా వేయకుండా ఓన్లీ కొత్తిమీర అయితే వేసుకొని చేసుకుంటున్నాను. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి, వాటర్ అంతా వంపుకొని ఆ రైస్ అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకునేటప్పటికి రైస్ అయితే మొత్తం వాటర్ని పీల్చుకొని అయితే ఉంటుందండి. ఇదిగోండి, వాటర్ అనేది లేకుండా ఓన్లీ పైన రైస్నే వెయ్యాలి. అంటే కొంచెం అడుక్కి కొంచెం వాటర్ అనేది ఉండిపోతుంది అనమాట. ఆ వాటర్ని మాత్రం వేయకండి. మొత్తం రైస్ అంతా వేసుకున్న తర్వాత ఈ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ మొత్తం మనం వేసిన కాయగూరలు అన్నీ రైస్కి అయితే కలిసేటట్టు ఒక్క జస్ట్ ఒక్క నిమిషం అయితే ఫ్రై చేయాలండి. ఫ్రై చేస్తే రైస్కి మసాలా బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులోని నేను ఎనిమిది గ్లాసులు వాటర్ని అయితే యాడ్ చేశానండి. నాలుగు గ్లాసులు రైస్కి ఎనిమిది గ్లాసులు వాటర్ని వేసాను. ఎందుకంటే మనం వెజిటేబుల్స్ వేసాం కదా, అవి కూడా కుక్ అవ్వాలి కదండి, అందుకని చెప్తున్నాను అనమాట. వేసుకొని ఇక్కడ నుంచి మొత్తం అంతా హైలోనే చేసుకోవాలండి. ఇదిగోండి, హైలో పెట్టుకుంటే ఇలాగా కొత్త కొత్తమని ఉడికేటప్పుడు దీనికి సరిపడా సాల్ట్ని అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. కాయగూరలకి రైస్కి సరిపోయేటట్టు ఇప్పుడే వేసుకోవాలి. రెండు స్పూన్లు అయితే నేను యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే నేను నాలుగు గ్లాసులు చిన్న గ్లాస్తో వేసాను కదండి, అది పావు కేజీ ఉంటుందన్నమాట రైసు. ఆ పావు కేజీ రైస్కి అయితే ఈ రెండు స్పూన్లు సాల్ట్ అయితే సరిపోద్ది కరెక్ట్గా. ఇప్పుడు దే దీన్ని నేను సాల్ట్ యాడ్ చేస్తాను కదండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని హైలోనే మూడు విజిల్స్ అయితే వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టకండి. హైలోనే త్రీ విజిల్స్ వస్తే కరెక్ట్గా కుక్ అయిపోద్ది. ఇప్పుడు నేను విజిల్ తీసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. చాలా పొడి పొడిగా వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేశారంటే మళ్ళీ ఇదే పద్ధతిలోనైతే మీరు కంపల్సరిగా ట్రై చేస్తారు. ఇదిగో చూడండి, అసలు ఎక్కగా ఎక్కడా కానీ మీకు స్టిక్కీగా అవడం కానీ ఏమీ ఉండదండి. చాలా పొడి పొడిగా వస్తుంది. ఇది మూత తీసేటప్పటికే మంచి స్మెల్ అయితే వస్తుందండి, గుమగుమలాడిపోతుంది. వెజ్ పలావ్ అయితే ఇదిగోండి మీకు తీసి చూపిస్తున్నాను. మెతుకు చూసారా ఎంత కరెక్ట్గా ఉందో. దీన్ని అయితే నేను ఇప్పుడు సర్వ్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతోనైతే కంపల్సరిగా కలుస్తాను, ఓకేనా? అప్పటి వరకు బాయ్.